హలో, ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ చెప్పండి.
సార్ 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 ఏం లేదు సార్, నా పేరు దానియేలు.
చెప్పండి.
మా సారు వచ్చేసి రాజేంద్ర గారని,
ఓకే
మన బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉందండి కంపెనీ.
ఓకే ఓకే.
ఆయన ఏంటంటే మన టీవీ ప్రోగ్రామ్స్ అన్ని చూపిస్తున్నాను నేను.
ఓకే.
అదేంటంటే ఆయన సంపాదనలో 2% ఏదన్నా స్వచ్ఛంద సంస్థకు కానివ్వండి, ఏదన్నా ఆధ్యాత్మిక కేంద్రానికి కానివ్వండి, చేయటం ఆయనకి అలవాటు.
ఓకే. అవును సార్.
ఎవ్రీ ఇయర్ జనవరి కానీ ఫిబ్రవరిలో కానీ చేస్తారు.
ఓకే. అవును సార్.
ఆయనకి ఏంటంటే నేను మన వీడియోస్ అన్ని చూస్తున్నానండి, మన టీవీలో వస్తుంటాయి కదా మన ఛానల్, అది నేను ఫాలో అయ్యానండి.
అవునండి. అవును సార్. ఓకే.
సార్ కూడా వాక్యం అది చూస్తున్నారు, నేను చూపించాను.
ఓకే
మన పాస్టర్ గారితో ఒకసారి మీటింగ్ అయిపిస్తే ఈ సంవత్సరం మన కంపెనీకి మన మినిస్ట్రీకి చేయొచ్చు కదా అని ఆలోచన నాది.
సార్, ఒక నిమిషం అండి, నేను బ్రదర్తో మాట్లాడతాను, చెప్తాను కదా.
సార్ సార్
ఓకే, మీరు నెక్స్ట్ వీక్ కాల్ చేయండి.
ఓకే. ఏమండి, ఎప్పుడండి
నెక్స్ట్ వీక్ నేను చేస్తానండి. బ్రదర్ క్యాంపులో ఉన్నారు, నేను మాట్లాడి చెప్తానండి.
సార్? ఒక్క నిమిషం, చిన్న విషయం అండి. మన ఎక్కడండి మనది చర్చ్?
చెప్పండి. ఇది ప్రేయర్ టవర్ అండి. ఇది విశాఖపట్నం ప్రేయర్ టవర్. ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడా కూడా చర్చ్ లేదు, ఓన్లీ యూఎస్లోనే మాకు చర్చ్ ఉంది.
యుఎస్.
ఓకేనా?
ఓకే.
ఇక్కడ చర్చ్ అంటూ లేదు, ప్రేయర్ టవర్ అండి. మీరు ఏవైనా మీరు చేయవలసింది ఏమీ లేదండి. మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే ఈ నంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంటుంది. మీరు పరిచర్యకు సహకారులుగా ఉండొచ్చు, అంతే తప్ప ప్రత్యేకంగా మాకు ఇక్కడ సంఘాలు కానీ ఏమీ లేవు.
ఓకే సార్.
మేము కేవలము టీవీ పరిచర్య ద్వారా దేవుని సువార్త ప్రకటించడమే మా లక్ష్యం అండి. ఓకేనా?
చాలా బాగుంది సార్. సరే, ఇప్పుడు ఎక్కడ ఏం పేరు వస్తుందండి చేస్తే ఈ నెంబర్కి?
Okay sir. జి హరికుమార్ అని వస్తుందండి.
ఏ పేరండి?
జి హరికుమార్ అని వస్తుందండి. హరికుమార్ అని వస్తుంది.
హరికుమార్ అంటే జీసస్ పేరండి?
లేదండి, ఇది జి హరికుమార్ అని మామూలు పేరండి. ఫోన్ ఎవరి పేరు మీద ఉంటుందో ఆ పేరు మీద. సియోను దని ప్రేయర్ టవర్. ఓకే అండి.
కరెక్టేనండి.
ఇక్కడ పేరు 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 యాక్చువల్గా పేరు అలా వస్తుంది, సియోను దని. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ట్రూ కాలర్ వస్తే జి హరికుమార్ అని వస్తుంది. ఓకేనా?
పోన్లేండి. అదే నాకు డౌట్ వచ్చిందండి, ఏమనుకోవద్దు.
అది అదే అదే అది తప్పకుండా చెప్పాలి.
చిన్న అదే చిన్న చిన్న డౌట్ సార్.
చెప్పండి.
ఇప్పుడు మనం యాక్చువల్గా బాప్టిజం తీసుకోవాలంటే యేసువారు మన పాపాల కోసం చనిపోయారని నమ్మే తీసుకోవాలి కదా మనం.
సార్ ఒక విషయం సార్, మన విశ్వాసం ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు నమ్ముకుంటారు. వారి విశ్వాసం వారిది, మన విశ్వాసం మనది.
అంతే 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 సార్.
ఓకేనండి.
ఇప్పుడు
క్రైస్తవ విశ్వాసం చెప్పండి.
మన సంస్థ అమెరికా నుండి అండి.
అమెరికాలో సంస్థ ఉంది, మేము కేవలము అక్కడ చర్చ్ ఉంది, ఇక్కడ కేవలం సువార్త తప్ప మిగతాది కార్యక్రమంలో ఏమీ చెయ్యము, ఏమీ చెందమండి. అవసరమైతే మేము పేదవారికి ఏదో మా వంతు సహాయం చేస్తాం, అంతకన్నా ఇంకేమీ లేదు. ఓకేనండి.
సార్ చిన్న విషయం Sir, చిన్న విషయం.
God bless you. చెప్పండి
ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినటువంటి అంశం ఎక్కడుందండి బైబిల్లో?
సార్. మీరు ఉంటారు సార్, మీ మీటింగ్లో ఉన్నారు, మీరు చాలా మాట్లాడుతున్నారు.
బాబు బాబు ఆగవా బాబు, ఆగు.
హలో,
హలో, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి, చెప్పండి.
అమ్మా నేను వీడియోలు చూస్తుంటానమ్మా, మా టీవీలో సార్ గారి ప్రోగ్రామ్స్ అవి చూస్తుంటాను. హలో,
చెప్పండి చెప్పండి బ్రదర్. సంతోషం.
ఏం లేదమ్మా, మా అయ్యగారు కాల్ చేయమంటే చేశారండి. పాల్ గారు అన్నారు, దాని గురించి ఫోన్ చేశాను. సార్ ఉన్నారా పాస్టర్ గారమ్మా?
లేరండి, బయట మెసేజ్ చెప్తాను, పైన మీటింగ్ జరుగుతుంది.
అమ్మ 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 మరి అమ్మా
విజ్ఞాపన ప్రార్థనలో మెసేజ్ చెప్తున్నారు పాస్టర్ గారు.
అంటే ఏం లేదమ్మా, మా అయ్యగారు ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటి ఉంది.
ఆహా.
అయితే ఆయన బాప్టిజం తీసుకుందాం అనే ఆలోచనలో ఉన్నాడు. నేను చెప్పాను, టీవీ ప్రోగ్రామ్స్ అన్ని కూడా నేను చూపిస్తున్నా మా సార్కి.
అవునండి, సంతోషం.
వాక్యం అంతా కూడా నేను చెప్తుంటాను సార్కి. అయ్యగారి వాక్యం నేను చూపిస్తుంటాను.
అవునా, సంతోషం
అయ్యగారు ఏంటంటే ఇక సార్తో మాట్లాడదాం, బాప్టిజం తీసుకుందాం అనే ఆలోచనతో ఉన్నారనమాట.
సంతోషం సంతోషం.
అదమ్మా.
ఏ ఊరండి మీ ఊరు? ఏ ఊరండి?
సార్కి ఏంటంటే బెంగళూరులో 2 కంపెనీలు ఉన్నాయండి.
మాకు 26వ తారీఖు బాప్తిసాలు ఇస్తారు ఇక్కడ
ఎక్కడమ్మా?
హైదరాబాద్లో.
హైదరాబాద్. ఎక్కడ హైదరాబాద్లో?
హైదరాబాద్లో బాప్తిస్మాలు ఇస్తారు. జాన్ వెస్లీ గారు స్పీకర్గా వస్తున్నారు మా దగ్గరికి.
ఓకే.
మీరు రావాలంటే రావచ్చు.
జాన్ వెస్లీ గారా?
జాన్ వెస్లీ గారు స్పీకర్,
అవును.
పాస్టర్ గారు మెసేజ్ పాస్టర్ జాన్ వెస్లీ గారు స్పీకరు, తర్వాత పాస్టర్ గారు మా వాళ్ళు బాప్తిస్మాలు ఇస్తారు.
అవునమ్మా. ఓకే. ఏ తారీఖు అమ్మా?
26 జనవరి.
26 జనవరి. నేను జాన్ వెస్లీ గారు కూడా ట్రై చేశాను కానీ అవ్వలేదమ్మా. ఆయన కొంచెం బిజీ అన్నారు. అది కాక ఏంటంటే మా సార్ కూడా చర్చి కట్టిద్దామనే ఆలోచనలో కూడా ఉన్నారు.
అవునా,
చర్చి కట్టిద్దాం అనుకుంటున్నారు. మన ఈ అనంతపురంలో మైనింగ్స్ ఉన్నాయి.
అట్లాగే మన ఈ గుంటూరు వైపు పొగా కంపెనీది రెండు ఉన్నాయి. అవన్నీ కూడా నేనే డీల్ చేస్తుంటాను. ఇప్పుడు ఏంటంటే సారు కొంచెం ఇంతకుముందు ఇబ్బందులో ఉండి నేను చెప్పడం వల్ల కొంచెం ఆయన ఇబ్బందుల నుంచి బయటకు వచ్చాడు. ఇంకా మన టీవీ చూస్తూ నేను చూపించాను అనమాట 1-2 సార్లు.
ప్రార్థన చేయమంటే చేస్తాము.
అదేనమ్మా, మరి ఎట్లా రావాలంటే 26 తారీఖా?
అంతే. మీరు బాప్తిసం తీసుకోవడానికి రావాలంటే 26 తారీఖు రండి.
అమ్మా, పాస్టర్ గారితో మాట్లాడాలంటే ఎట్లమ్మా?
అది సంగతి. పాస్టర్ గారితో మాట్లాడాలంటేనా సాయంత్రం అట్లా మాట్లాడండి, 10 గంటలకు అట్లా 10 o'clock మాట్లాడండి.
ఎప్పుడమ్మా? సరే అమ్మా, అదే మా పాస్టర్ గారు మాట్లాడతారని కూడా చెప్తాను అయ్యగారికి. 10 o'clock.
అదే తర్వాత చూద్దాం, ఏమో చెయ్యండి ఫోన్ అయితే, బిజీ ఉందేమో తెలియదు నాకైతే.
అమ్మా అమ్మా
తర్వాత ఎప్పుడన్నా మాట్లాడండి, కుదరదులే సండే రోజు, రేపు సండే కదా, మెసేజ్ ప్రిపేర్ అవుతారు, కుదరదులేండి. తర్వాత ఎప్పుడన్నా మాట్లాడండి. సరే ఉంటాను.
10 గంటలకి చేయొచ్చమ్మా?
ఏమైనా కుదరదు అనుకుంటా.
సార్ ఏంటంటే కొంచెం మా సార్ బిజీ ఉంటారు, టైం సెట్ చేద్దామనే ఆలోచనతో కాల్ చేశాను మేడం.
సరే కుదరదు అనుకుంటున్నాను, కుదరదు అనుకుంటున్నాను.
కాన్ఫరెన్స్
ఏం తర్వాత ఎప్పుడైనా చెయ్యండి, కుదరదు మీకు.
అదే అమ్మా, మీకు కల్పన సార్తో మాట్లాడతారు, పోనీ మీరు మాట్లాడితే కూడా ఏమన్నా వీలవుద్దాము అమ్మా.
నేను మాట్లాడనండి, నేను మాట్లాడను, బిజీ నేను కూడా. సరేనండి,
అమ్మా ఒక విషయం అమ్మా.
చెప్పండి.
అమ్మా ఇప్పుడు మనం బైబుల్ మనం చదివిన తర్వాత మనుషుల పాప
నా తర్వాత మాట్లాడండి, నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను.
అమ్మా చిన్న విషయం అమ్మా, చిన్న విషయం.